M NEWS కి స్వాగతం. ముందుగా M NEWS ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. పైన గ్రామ ఆశ్రమంలో ఘనంగా క్రిస్మస్ సేవా కార్యక్రమాలు. క్రిస్మస్ పండుగ వేళ అనపర్తి నియోజకవర్గంలో ప్రేమ, సేవా గుణం వెల్లివిరిసింది. పెదపూడి మండలం పైన గ్రామంలోని సత్య అంధ వికలాంగుల అనాథ వృద్ధుల ఆశ్రమానికి రాజానగరం మండలం నుండి వచ్చిన క్రైస్తవ సోదరులు అండగా నిలిచారు. పండుగ పూట అక్కడి వృద్ధులకు, వికలాంగులకు భోజన వసతి కల్పించి వస్త్రదానం చేస్తూ తమ ఉదారతను చాటుకున్నారు. పెదపూడి మండలం పైన గ్రామంలో ప్రభుదాస్ ఆధ్వర్యంలో నడుస్తున్న హెల్పింగ్ స్టోర్ డిజేబుల్ సొసైటీ ఆశ్రమం క్రిస్మస్ వేడుకలకు వేదికైంది. రాజానగరం మండలం నందరాడ గ్రామం నుండి కల్వరి మహిమ సేవకులు పాస్టర్ ఏలియా, పాస్టర్ రాజేష్ తమ సంఘం సభ్యులతో కలిసి ఈ ఆశ్రమాన్ని సందర్శించారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకి రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేశారు. కేవలం భోజనమే కాకుండా చలి నుంచి రక్షణ కల్పించేలా దుప్పట్లు మరియు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కల్వరి ప్రేమ చర్చ్ పాస్టర్ రాజేష్ మాట్లాడుతూ యేసుక్రీస్తు బోధించిన ప్రేమ, కరుణతోనే గత కొన్ని ఏళ్లుగా తమ సంఘస్థులతో కలిసి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. ఇటువంటి ఆశ్రమాలకు దాతలు ముందుకు వచ్చి తమ వంతు సాయం అందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ జోసెఫ్ షారోన్, కల్వరి ప్రేమ సంఘ సభ్యులు మరియు పైన గ్రామస్తులు పాల్గొని పండుగ సంతోషాన్ని పంచుకున్నారు.
విజయనగరం మండలం నందరాడ గ్రామం నుంచి మరి ప్రభుదాసాయి గారిని మరి దర్శించడం అనేది జరిగింది. మరి ప్రభుదాసాయి గారు నలభై మంది పైగానే అనాథులను కావచ్చు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని కావచ్చు, అంధులను కావచ్చు, మరి వారు గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో ప్రయాసతో మరి యొక్క ఆశ్రమం నడిపించడం జరిగింది. మరి మేము ఇక్కడ ఈ గ్రామంలో ఈ అయ్యగారిని మరి కిందట కొన్ని రోజుల క్రితం కలుసుకోవడం జరిగింది. నేను, సురేష్ జోసెఫ్ అయ్య గారు మరి వారితో మాట్లాడినప్పుడు వారికి ఏదో కొంత సహాయం చేయాలని చెప్పి మరి నేను మా సంఘంతో మాట్లాడినప్పుడు మరి మా సంఘం అంతా కలిసి మరి ఈ యొక్క గ్రామానికి రావడం జరిగింది. ఇది కేవలం క్రీస్తు యొక్క ప్రేమను బట్టి మాత్రమే ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ మరి జరిగించడం జరిగింది. మరి ఆ దేవాతి దేవుడు మాకు ఇచ్చినటువంటి మహిమ కృపను బట్టి మరి ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేయడానికి కూడా మరి మేము ఇష్టపడుతున్నాం కనుక మరి ప్రభుదేశాయి గారు మరి ఈ గ్రామంలో ఉన్నారు కనుక మరి గ్రామస్తులు కావచ్చు, అలాగే ఇంకా మిగతా వారు ఎవరైతే సహాయం చేయాలనుకుంటున్నారో వారు కూడా మరి ఇక్కడికి వచ్చి మరి యొక్క సేవకులను దర్శించి సేవకులకి సహాయంగా నిలబడాలని అందరినీ ప్రేమతో మరి ఈ యొక్క మాటల్ని చెప్పడం జరుగుతుంది.
దేవ దేవుని నామానికి మహిమ కలిగిన గాక. మరి ఈ దినము అనగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున నంద్రాడ రాజానగరం మండలం నంద్రాడ గ్రామం నుండి కల్వరి మహిమ మందిరం వారు రాజేష్ గారు, వారి తల్లిగారు, వారి సంఘ బిడ్డలతో సహా వచ్చి ఇక్కడ పైన గ్రామంలో అంధ అనాథ వికలాంగుల ఆశ్రమం దర్శించి ఇక్కడ ఉన్నటువంటి వారికి యాభై మందికి దుప్పట్లు, భోజన వసతులు కల్పించి ఎంతగానో సహాయపడ్డారు. వారందరి కొరకు మేము ఎల్లప్పుడూ తప్పక ప్రార్థన చేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.